ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు శ్రీధర్. నేను V Media news, vision media పత్రిక ఎడిటర్ని. మనము యునైటెడ్ కాకతీయ ట్రస్ట్ అని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాము. వరంగల్ కేంద్రంగా కాకతీయ సామ్రాజ్యం అద్భుతంగా నిర్మాణం చేసి భారతదేశం మొత్తం వేలాది దేవాలయాలు నిర్మించడం జరిగింది. అందులో వెయ్యి స్తంభాల గుడి కానీ, రామప్ప కానీ, గోల్కొండ కానీ అనేక దేవాలయాలు నిర్మించారు. కాకతీయ రాజుల స్ఫూర్తితోని మనం యునైటెడ్ కాకతీయన్స్ అని ఒక ట్రస్ట్ పెట్టి ఇప్పుడు మనము 1008 సార్ల శివపార్వతుల కళ్యాణం చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాము. అందులో ఇది మొదటి కళ్యాణము. ఆనందనగర్ కాలనీ కమ్యూనిటీ హాల్లో ఈ ఆనందనగర్ కమిటీ వెల్ఫేర్ అసోసియేషన్ సహకారంతో యునైటెడ్ కాకతీయన్స్ ఆధ్వర్యంలో మనం ఈరోజు మొదటి కళ్యాణం జరిగింది. ప్రతి నెల ఈ కళ్యాణం జరుగుతుంది. అందరి భక్తుల సహకారంతోనే అద్భుతమైన శివాలయం నిర్మించాలనే సంకల్పం ఉంది. అందులో భాగంగా ఈరోజు ఒక కళ్యాణం జరుగుతుంది. అట్లా 1008 శివపార్వతుల కళ్యాణం చేయాలనే లక్ష్యంతో ఉన్నాము. ఈరోజు మనకు యునైటెడ్ కాకతీయన్స్ ట్రస్ట్ నుంచి చాలా మంది సభ్యులు ఈ కార్యక్రమానికి వచ్చారు. శివుని ఆజ్ఞ లేనిది చీమ గుట్టదన్నట్టు శివుని సంకల్పంతోనే ఆశీస్సులతోనే మేము 1008 శివపార్వతుల కళ్యాణాలు చేయాలనుకున్నాం. అందులో ఇది మొదటిది. కాబట్టి మన ఈ కార్యక్రమానికి చాలా మంది సహకరించారు. అందులో ముఖ్యంగా మనకి ఎస్ఆర్ఏ గ్రూప్ చైర్మన్ శంకర్ గారు మనకు విగ్రహాలను అందించారు. విజయ సర్వీస్కి సంబంధించి పెట్రోల్ బంక్ ఓనర్ విజయ్ కుమార్ రెడ్డి గారు మనకు ముత్యాలను సమర్పించారు. అట్లనే హైకోర్టు లాయర్ మురళి గారు మనకి పట్టు వస్త్రాలు సమర్పించారు. జిహెచ్ఎంసీ అడిషనల్ సిసిపి గంగాధర్ గారు మనకి బాసింగాలు అందజేశారు. అట్లాగే నక్క శ్రీనివాస్ యాదవ్ గారు మనకి పట్టు వస్త్రాలు, తర్వాత మాంగళ్యము, మట్టలు, సూత్రాలు అందించారు. అట్లా వివిధ దశల్లో అందరూ సహకరిస్తేనే ఈ కళ్యాణం దిగ్విజయవంతమైంది. భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చారు.
రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ అన్న మాది చింతల బస్తీలో ఉన్నది, శివాలయం గుడి పక్కన. కళ్యాణం శివపార్వతి కళ్యాణానికి ప్రసాదం స్వీకరించాలని అంటే సరే చేస్తామని ప్రసాదం తీసుకొని వచ్చింది.
పార్వతి కళ్యాణం శ్రీధర్ గారు చెప్పంగానే నేను స్పందించడం జరిగింది. ఇది లోక కళ్యాణార్థము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శివపార్వతి కళ్యాణం ప్రతి నెల ఇట్నే జరుపుకోవాలని మన శ్రీధర్ గారు చెప్తున్నారు. ప్రతి నెల ఇట్నే చేయాలని కోరుకుంటున్నాను. ఇంకో కోరిక శ్రీధర్ గారిది ఏంటంటే, ఇట్లనే చేస్తూ ఇక్కడ శివపార్వతి గుడి కట్టాలని ఆలోచన ఉంది. అది ఎట్లయినా సక్సెస్ అవుతుంది, మంచి సక్సెస్ కావాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శివపార్వతి దేవాలయం కట్టాలి.
అందరం కడదాం.
శివపార్వతుల కళ్యాణానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ఈ పూజను ఘనంగా నిర్వహించిన శ్రీధర్ గారికి, వారికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
యొక్క ఆనందనగర్ కమ్యూనిటీ హాల్లో ఈ నెల కూడా ప్రతి ఆదివారం రోజున ఈ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క భగవత్ ఆశీర్వచనాన్ని పొందవలసిందిగా మనవి చేయడం జరుగుతుంది. అలాగే శివ కళ్యాణం చూడడం వల్ల, చేయించుకోవడం వల్ల ఈ వచ్చే ఫలితాలు చాలా అమోఘంగా ఉంటాయి. ముఖ్యంగా వివాహం కానటువంటి వారికి సత్సంతానం, మన భావన ముఖ్యం. అందుకోసమే చెప్తున్నాను కాబట్టి మొదటి నుండి భావన ముఖ్యం. యద్భావం తద్భవతి. మంచి భావనతోని ఏది చేసినా, ఏ పుణ్యకార్యమైనా శుభకార్యం చేసినా మనకు దాని ఫలితం కంపల్సరీగా ఉంటుంది తప్పకుండా. కాబట్టి ఈ యొక్క శివ కళ్యాణ మహోత్సవాన్ని చూసినంత మాత్రంలోనే వ్యాపారాది అభివృద్ధి ఎలా, ఇప్పుడు ఎవరెవరు ఇంతమంది వచ్చారు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కొందరు వ్యాపారం చేస్తారు, కొందరు ఉద్యోగం చేస్తూ ఉంటారు, కొందరు దైవ కార్యాలు చేస్తూ ఉంటారు, కొందరు ఇండ్లలో ఉండే హౌస్ వైఫ్స్ అందరు ఉంటారు. అందరు కూడా ఈ యొక్క మన కళ్యాణ కార్యక్రమాన్ని చూడడం వల్ల వివాహం కానటువంటి వారికి వివాహము, ఉద్యోగం రానటువంటి వానికి ఉద్యోగము, సత్సంతానం కలగాలన్న ఒక్కసారే వస్తుందంటే రాదు. ఇది ప్రతి నెల జరుగుతూ చేయంగా చేయంగా కూడా మన యొక్క పూర్వజన్మ కర్మంతా కూడా వెడిలిపోయి మనకు మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి చూడంగానే ఎన్నో రావాలని అనుకోవద్దు. అట్లా చేస్తూ రావాలి, చేస్తూ ఉంటూ ఉండాలి. మనం వెళ్తూ ఉండడం వల్ల ఆ కార్యక్రమానికి ప్రతి నెల మీరు హాజరు కావడం వల్ల ఎన్నో కార్యక్రమాలు మీ ఇంట్లో జరుగుతాయి. మీరే చెప్తారు, మీకే తెలుస్తూ ఉంటుంది, మాకు వచ్చి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీ ఇంట్లో శుభకార్యాలు కానీ, మీరు అనుకున్న పనులు జరగడం కానీ మీ మనసుకు తెలిస్తే చాలు. కాబట్టి వ్యాపారాభివృద్ధి, ఆ విధంగా సత్సంతానము, లేకుంటే వివాహం కానటువంటి వారికి వివాహము, ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులు, దీర్ఘకాలిక ఎన్నో సమస్యలతో ఉన్నటువంటి వారు కూడా అన్ని సమస్యలు కూడా తీరుతాయి. ఆ యొక్క అక్షింతలు అందుకోసమే వేయడం జరిగింది మీ యొక్క శిరస్సు మీద. సమస్త గ్రహ దోషాలన్నిటికీ అధిదేవుడు కూడా పరమేశ్వరుడే కాబట్టి ఆయన అనుగ్రహం వల్ల సమస్త దోషాలన్నీ కూడా నివారణమవుతూ ఉంటాయి. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంటుంది కాబట్టి భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు పొందవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఈ శివపార్వతుల కళ్యాణము శ్రీధర్ గారు చెప్పగానే సరే అని చెప్పాను, వస్తానని చెప్పాను. అయ్యో, ఇందులో పాల్గొని చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు కూడా ముందుకు ముందు జరగాలని మేము పాల్గొంటామని కోరుతున్నాం.
చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఇది మన కార్యక్రమము, మన అక్షింతల కార్యక్రమం మనం ఎలా అయితే చేశామో ఈ కార్యక్రమాన్ని కూడా అలా దిగ్విజయంగా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. స్వామి చేశారు.
హర హర మహాదేవ.
సాగాలని చెప్పి.
ఓం నమః శివాయ. ఈ కార్యక్రమం అనేది ఇక్కడ జరగడం అనేది చాలా సంతోషమైన విషయము. శ్రీధర్ గారికి మరి ఈ కార్యక్రమం చేసిన వారందరికీ, పెద్దలందరికీ నమస్కరించి ఈ విధంగానే సక్సెస్ఫుల్ చేయాలని మేము కోరుతున్నాను.
కార్యక్రమాన్ని మా మిత్రుడు శ్రీధర్ కళ్యాణాన్ని చేయటం స్టార్ట్ చేశాడు. అన్ని కళ్యాణాలు చేస్తూనే ఉంటాడు. ఆయన ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కానీ 100% సక్సెస్ చేసినంత వరకు వదలడు. ఈ కార్యక్రమాన్ని కూడా కంటిన్యూషన్ తీసుకెళ్తాడు ప్రతి నెల.
శివపార్వతి కళ్యాణానికి ప్రముఖ పాత్ర వహించిన కడారి శ్రీధర్ గారు, మా అల్లుడు గారు ఈ కళ్యాణం జరిపించినందుకు చాలా సంతోషము. మేము చూసి తరించి మా జన్మ ధన్యమైందని చెప్పి.
ఆ శివపార్వతి ప్రశాంతంగా ఇంత చక్కగా పద్ధతి ప్రకారం చేస్తూ చూడడం అన్నది ఒక అదృష్టంగా భావిస్తున్నాను.
ఇలాంటివి ప్రోగ్రామ్స్ అన్ని చేస్తూ ఉండాలి. మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. అందరూ ఒకతాటిగా నిల్చొని మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
ఓం నమ శివాయ, శివాయ నమః. మన శ్రీధర్ శివపార్వతుల కళ్యాణాన్ని తలపెట్టాడు, చాలా సంతోషం. శివపార్వతుల దగ్గరకు వచ్చేసరికి మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, శివుడు విభూతి ధరించి పాములను వేసుకుని చాలా సింపుల్గా ఉంటాడు, చాలా సామాన్యుడిలాగా ఉంటాడు. అటువైపు అమ్మవారేమో ఆవిడ రాజపుత్రిక, శైలరాజపుత్రి ఆవిడేమో అన్ని ఆభరణాలు ధరించి ఉంటుంది, చాలా ధనికురాలు ఆవిడ. అయితే ఈ ధనం అనేది వాళ్ళ జీవితంలో ఎప్పుడు అడ్డు రాలేదు. మనం ఏమిటంటే ధనమూలం ఇదం జగత్ అని చెప్పి డబ్బు వ్యామోహంలోనే మనం బతుకుతున్నాం. కానీ వాళ్ళిద్దరి విషయంలో, వాళ్ళ దాంపత్యంలో ఆ డబ్బు కానీ, ఆ ఆభరణాలు కానీ, ఆ సామాన్యత కానీ ఎప్పుడు అడ్డుగా రాలేదు. అది మనం నేర్చుకోవాల్సిన విషయం. అయితే ఈ శివపార్వతుల కళ్యాణం ప్రతి నెల చేపడతానని మన శ్రీధర్ కంకణం కట్టాడు. ఇందులో మనమందరం కూడా మన వంతు సహాయాన్ని ధన రూపేణ లేదా ధాన్య రూపేణ మనం చేస్తూ ఉండాలి. అయితే ఏంటంటే ఓం నమ శివాయ శివాయ నమః అనే పదాన్ని అలా పలుకుతూనే ఉండాలి. ఎన్ని వేల సార్లు, ఎన్ని లక్షల సార్లు, ఎన్ని కోట్ల సార్లు అంటే అంత మంచిది.